ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. చైత్రమాసం మొదటి రోజు చైత్రశుద్ధ పాడ్యమి రోజు ఉగాదిని జరుపుకుంటూ ఉంటారు. ఈ కొత్త సంవత్సరం రోజు ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చిపెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా మీ ఇంటి ధనానికి లోటు అనేదే ఉండదు. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఒకరి సహాయం చేసే అంత ఉన్నత స్థాయికి ఎదుగుతారు. కొత్త సంవత్సరం మీకు డబ్బుకు లోటు ఉండదు. అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని పొందవచ్చు. అపారమైన ధనయోగం, ఐశ్వర్యయోగం కూడా కలుగుతాయి. ఉగాది పండుగ రోజున పూజ చేసే ముందు మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంట్లోని ప్రతి మూలలో కూడా పసుపు నీళ్లను చల్లుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న దురదృష్టం పోయి అదృష్టం అనేది వరిస్తుంది. ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఉగాది పండుగ రోజు ఉప్పుని ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే ఉగాది రోజు తప్పనిసరిగా ఉప్పును ఇంటికి తెచ్చిపెట్టుకోండి. ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ని ఉగాది రోజు కొని తెచ్చుకుంటే ఐశ్వర్యానికి లోటు ఉండదు. పట్టిందల్లా కూడా బంగారమే రాజయోగంగా ఏర్పడుతుంది. అపార ధనయోగం కలుగుతుంది. ఉగాది రోజు ఉప్పును దేవుని ముందు పెట్టి ఆ తర్వాత వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు. ఉగాది రోజు శంఖాన్ని కూడా ఇంటికి తెచ్చిపెట్టుకుంటే శుభ ఫలితాన్ని పొందవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో ముందుగానే శంఖం ఉన్నట్లయితే మళ్ళీ కొని తెచ్చుకోండి. ఈ శంఖాన్ని శుభ్రంగా కడిగి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో ఉంచాలి. లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి శంఖం కూడా సముద్రం నుంచి వచ్చింది. వీటిని లక్ష్మీదేవికి సోదరులుగా చెప్తారు. కాబట్టి వీటిని ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరం మీకు దేనికి లోటు ఉండదు. ఉగాది పండుగ రోజు లోహపు తాబేలును కొనుగోలు చేయడం చాలా శుభప్రదం. అలాగే వాస్తుశాస్త్రంలో తాబేలును ఆనందం, శ్రేయస్సులకు చిహ్నంగా పరిగణిస్తారు. ఇంట్లో తాబేలు బొమ్మ ఉంటే ఖర్చులు తగ్గుతాయి. ఉగాది పండుగ రోజు ఎవరైతే బెల్లాన్ని కొనుగోలు చేస్తారో అలాంటి వారి ఇంటికి లక్ష్మీదేవి నడిచి వస్తుందని చెప్తారు. ఇలా బెల్లం కొనుగోలు చేయడం వల్ల సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం మనపై ఉంటుంది. అందుకే ఉగాది పండుగ రోజు వీలైనంత వరకు బెల్లం కొనుగోలు చేయడం మంచిదని పండితులు చెబుతున్నారు. తాటి ఆకును సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. అమ్మవారి చెవులకు తాటి ఆకులతో కమ్మలను తయారు చేయించి ఉపయోగించిందని పురాణాలు చెప్తున్నాయి. అమ్మవారికి తాటి ఆకు అంటే చాలా ఇష్టం. తాటి ఆకును ఉగాది రోజు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఉగాది పండుగ రోజు లక్ష్మీ గణపతి విగ్రహాన్ని ఇంటికి తెచ్చి పూజా మందిరంలో పెట్టడం వల్ల కొత్త సంవత్సరంలో అన్ని శుభాలే జరుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఏడాదంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఉగాది సందర్భంగా తులసి మొక్కను ఇంటికి తీసుకురావచ్చు. ఇంట్లో ఏదైనా ఇండోర్ ప్లాంట్ను నాటడం శుభంగా పరిగణిస్తారు. ఈ మొక్క ఇంట్లో ఉంటే చాలా శుభప్రదంగా భావిస్తారు. ఉగాది రోజున మీ ఇంట్లోని పూజా గదిలో పసుపు కలిపిన అక్షింతలను ఉంచండి. మీ ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత అక్షింతలను మీ తలపై వేసుకోండి. పూజ గదిలో పెట్టిన అక్షింతలకు ఎంతో దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఉగాది పండుగ రోజు అక్షింతలను మీ తలపై వేసుకుంటే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ఉగాది రోజున కొబ్బరికాయ కొని మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో దేవుని దగ్గర ఒక కొబ్బరికాయను పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ కొబ్బరికాయను తీసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించి మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. చేతిలో డబ్బు నిలుస్తుంది. ఉగాది రోజు లోహంతో చేసిన ఏనుగు బొమ్మను కొని ఇంటికి తీసుకురావచ్చు. ఇది ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది, దుష్టశక్తులను నాశనం చేస్తుంది. ఏనుగు బొమ్మలు ఇంట్లో ఉంచడం వల్ల శాంతి, ఆనందం, శ్రేయస్సు చేకూరుతాయి. ఉగాది పండుగ రోజు ఇంటికి లాఫింగ్ బుద్ధాను కూడా తీసుకురావచ్చు. దీన్ని ఎల్లప్పుడూ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. లాఫింగ్ బుద్ధాను ఇంట్లో పెట్టుకోవడం వల్ల డబ్బుకు ఎప్పుడూ లోటు ఉండదు. మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. ఉగాది రోజున మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో దేవుని పటాల ముందు ఒక రాగి చెంబులో నిండుగా నీరు పోసి ఉంచండి. పూజ గదిలో రాగి చెంబులో నీరు ఉంచడం వల్ల సర్వదేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా చేయడం వల్ల దేవతలు సంతోషపడి మనము కోరిన కోరికలన్నింటినీ కూడా తప్పక తీరుస్తారని వేద పండితులు చెప్తున్నారు. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దేవుని శక్తి మొత్తం కూడా రాగి చెంబులో ఉన్న నీటిలోకి వెళ్తుంది. కాబట్టి ఉగాది రోజున పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలో భగవంతుడి శక్తి ఉంటుంది. కాబట్టి మీకు ఈ సంవత్సరం అంతా కూడా దైవానుగ్రహంతో చాలా మంచి జరుగుతుందని వేద పండితులు చెబుతున్నారు.
గోమాతలో ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు. గోవును సాక్షాత్తు సర్వదేవతా స్వరూపంగా భావిస్తారు. గోవు ప్రతి శరీరంలో కూడా దేవతామూర్తులు ఉంటారు. కాబట్టి ఉగాది రోజున గోవు తోక నిమిరి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే, గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల ముప్పై మూడు కోట్ల మంది దేవతలకి ప్రదక్షిణం చేసిన ఫలితం లభిస్తుంది. అలాగే ఈరోజు గోవుకు ఆకుకూరలు తినిపిస్తే లక్ష్మీ కటాక్షంతో ధనవంతులు అవుతారు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు.